హలో అండి, good morning, welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న మినీ వ్లాగ్ అనేది షూట్ చేశాను అమ్మ వాళ్ళ ఇంట్లో, అదే చూపిస్తున్నాను. గోరు చిక్కుడుకాయలు కొంచెం సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోవాలండి. మార్నింగ్ మార్నింగ్ లేచాను కాబట్టి కొంచెం హాట్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. తులసి లీవ్స్, తులసి ఆకులు కొన్ని 3-4 తీసుకున్నానండి. శుభ్రంగా వాటిని వాష్ చేసుకొని కొంచెం జీలకర్ర, ఈ తులసి ఆకులని యాడ్ చేసుకొని కొంచెం కషాయం లాగా వాటర్ వేసుకొని ప్రిపేర్ చేసుకుంటున్నాను. హాట్ వాటర్ లాగా అవి స్ట్రైన్ చేసుకొని తాగటానికి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అదంతా స్ట్రైన్ చేసుకున్న తర్వాత మార్నింగ్ మార్నింగ్ ఇలాగ ఫ్రెష్ వాటర్ తాగుతూ ఉంటే బ్రెయిన్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. చక్కగా కూల్గా కూర్చొని తాగుతూ ఉంటే మార్నింగ్ టైంలో నేను ఏదో ఒకటి హాట్ వాటర్ అనేది తాగుతూ ఉంటాను. ఇంకా అలా కూర్చొని బయట చూస్తూ ఇంకా కొంచెం ప్రశాంతంగా కూర్చొని తాగుతూ ఉన్నానండి. అది చిన్న క్లిప్పింగ్ అనేది షూట్ చేశాను, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ లోపల గోరుచిక్కుడుకాయలు కూడా కుక్ అయిపోయినాయండి. వాటిని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిరపకాయ వేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవటమేనండి. పచ్చికారం, మసాలా కారం లాగా ప్రిపేర్ చేసుకున్న కారాన్ని యాడ్ చేస్తారండి. ఆ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంకో వీడియోలో చెప్తానండి నేను. కొంచెం ధనియాల పౌడర్, కొబ్బరి పొడి యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల ఏం చేస్తున్నారంటే ఇది మిల్క్ అదంతా కాచుకున్న తర్వాత మీగడ అదంతా తీసేస్తున్నారు. బాదమ్స్ అవి తింటూ ఉన్నాను. అలాగే టీ ప్రిపరేషన్ ఉంటుంది కదండి, మార్నింగ్ హాట్ వాటర్ తర్వాత లేదా టీ అండి. అదే ప్రిపేర్ చేస్తుంటే చూస్తూ ఉన్నాను. కొంచెం అల్లము అలాగే బెల్లంతో టీ పెట్టుకుంటామండి, అదే చేస్తున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. బెల్లం చాయ్ మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే తాగుతామండి. ఇంకా దోశలు ప్రిపరేషన్, దోశల పిండి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నామండి. మా మమ్మీ వాళ్ళు కొంచెం బ్రౌన్ రైస్ తింటారండి, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఈ లోపల మా టామీతో కొంచెం ప్యాంపరింగు, దానికి పాలు పోయాలండి. ఇంకా అది వస్తూ ఉంటుంది కిచెన్ రూమ్లో పాలు పోయిపోతే. ఈ లోపల ఇంకా ఇట్లా బాబుతో కొంచెం ఆటలు అదంతా చిన్న క్లిప్పింగ్ అనేది షూట్ చేశాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ లోపల చాయ్ కూడా రెడీ అయిపోయినాయండి. ఆ చాయ్ రెడీ అయిపోతే చక్కగా కొంచెం చాయ్ తాగుతూ ఉన్నామండి, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను.
మీలో ఎంతమందికి చాయ్ అంటే ఇష్టమో, చాయ్ లవర్స్ ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్నింగ్ మార్నింగ్ చాయ్ తాగకపోతే ఏదో ఫీలింగ్గా ఉండిద్దండి నాకైతే. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో నేను చెప్పాను టీ గురించి, నాకు ఇష్టమని. చిన్నబాబుతో కొంచెం సేపు తర్వాత వాషింగ్ మిషన్ బట్టలు కూడా ఇంకా అదంతా ఇంకా మార్నింగ్ అంటే హడావుడిగానే ఉంటుంది కదండి. అవి చిన్న చిన్న క్లిప్పింగ్ అనేవి షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. vlog అంటే అంతే కదండి, అన్నీ జరిగినవి షూట్ చేసుకోవటము. ఎగ్ దోశ అండి. ఆ రోజు చిన్న పని ఉంటే బ్యాంక్కి దగ్గరికి వెళ్ళానండి. అదేంటో నెక్స్ట్ వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఉంటానండి. వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Take care. See next video. Bye.